హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము నరసాపురం అయితే వచ్చాము. ఈరోజు విజయవాడ అయితే వెళ్తున్నాము మరెమ్మకొండకి. ఏడు మా వాడికి అయితే మొక్కుంది హండ్రెడ్కి, అందుకని మాతో పాటు ఈరోజు స్టాండ్ కూడా వచ్చారు ఈరోజు. ఓకే, ఈరోజు బ్లాగ్ వచ్చేసి మొత్తం విజయవాడ కోసం అయితే ఉంటుంది. మేము ఎక్కే ట్రైన్ ఇది అనమాట, నర్సాపూర్ టు గుంటూరు. ఇది డైలీ సిక్స్కి అయితే ఉంటుంది నర్సాపురం నుంచి. ఇంకా మా బావ మా రే ఏ ఎలా చూడ రే ఓకే. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆరు పావుకి అయితేనే. నెక్స్ట్ మధ్యలో ఏదైనా టిఫిన్ వస్తే టిఫిన్ అయితే తీసుకుని తినాలి. చాలా ఆకలి అయితే వేస్తుంది. ఈరోజు మొత్తం కొచ్చులంతా మా బావది అనమాట, ఎందుకంటే మా వాడిగా తీసుకెళ్తున్నాడు. ఈరోజు మొత్తం దున్నేస్తాం. ఇంకా ఫైనల్గా అయితే గుడికి అయితే వచ్చేసాము. చర్చ్ ఒకసారి చూసుకోవచ్చు, ఇదనమాట. ఇప్పుడు పై వరకు ఎక్కాలి, అదే టాస్క్ అనమాట. ఒక గంట సేపు అయితే ఉంటుంది పైకి ఎక్కి ఎక్కేటప్పటికే గంట ఉంటుంది అనమాట. ఆ వీడియో మొత్తం పెడతాను ఒకసారి చూద్దరు. కానీ ఇప్పుడు సగం మెట్లు ఎక్కువ, ఇప్పుడే కోళ్ళు లాగేస్తుంది. నిన్న క్రికెట్ ఆడము, మొత్తం ఎఫెక్ట్ అయితే చాలా దారుణంగా అయితే ఉంది. పై వరకు ఎక్కుతాం లేదు చూడాలి. మా వాడైతే సగంలోనే ఆగిపోతాడు నాకు తెలుసు అనుకో. నాతో పాటు నాతో పాటు వచ్చేది వీడు ఒక్కడనమాట. అయ్యో అయిపోయింది అప్పుడే ఒక టికెట్ ఒకటి. ఇక్కడైతే భోజనాలు ఉంటే వచ్చిన వాళ్ళు కొద్దిగా ఫ్రెష్ అయ్యి ఇక్కడ రెడీ అయ్యి వెళ్ళొచ్చు. ఇది జెంట్స్కి కింద ఉంటుంది, దాని కింద లేడీస్కి ఉంటుంది. ఫ్రెష్ అయితే పైకి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకురా ఎందుకు వస్తారా మీరు ఎక్కలేనప్పుడు ఎంత దూరం? ఈ చిన్న కొండ ఎక్కలేకపోతున్నారు. ఆ చిన్న పిల్ల ఎంత ఎక్కుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తుంది. మా వాడు చూడు ఎక్కరా అంటే ఓ దూసుకొస్తున్నాడు. ఫైనల్గా మా బావ అయితే తలనీలాలు అయితే ఇచ్చాడు. చూడండి ఎలా ఉన్నాడు. అయ్యే ప్రదే పాపం ఇంటికి వెళ్ళి చాలా బాధపడుతున్నాడు, మళ్ళీ వచ్చే కదా ఇంటికి అలా. నెక్స్ట్ మా వాడంట తర్వాత ఎప్పుడైనా. మెయిన్గా అయితే ఇదే గుణదల చర్చి అనమాట. పైన అక్కడ అందరూ ఉన్నారు కదా, అక్కడ చిన్న గృహలోని ఒక విగ్రహం అయితే ఉంటుంది మేరీ మాతది. అయ్య బాబాయ్ చాలా హైట్లో ఉంది ఇది. ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడొచ్చు. ఎన్ని మెట్లు ఉన్నాయి బాబోయ్. ఎప్పుడైనా రావచ్చు కానీ ఈ ఎండాకాలం మాత్రం రాకూడదు, ఎక్కలేం. మేమిద్దరం కలిసి సగం కొండ అయితే ఎక్కాం. మా బావ అయితే రా అన్నాడు ఇంకా ఎక్కలేనని చెప్పి. ఎండ మాత్రం మామూలుగా లేదు, చదవకూడదు. కొండపై నుంచి వ్యూ చూపిస్తాను చూడండి ఒకసారి విజయవాడది.
అయ్య బాబోయ్. కొండ మేము నడితే కాకుండా పరిగెడత ఎక్కాము, ఎందుకంటే రిటర్న్ ట్రైన్ మళ్ళీ రీచ్ అవ్వాలని చెప్పి. కొంచెం ఎదరైతుంది. ఒకటి ఫైనల్గా ఇద్దరం కలిసి పై వరకు అయితే వచ్చేసాము. మొత్తం తడిసిపోయినాయి షర్ట్లు అంతానే. ఇంకా పైన అనమాట సిలువ ఉంటుంది. ఇదే ఫైనల్ ఇంక లాస్ట్. పైకి వెళ్ళి రెండు ఫోటోలు దిగి మళ్ళీ ఇంక కిందకి అయితే రీచ్ అయిపోతాం మళ్ళీ. ఎందుకంటే ట్రైన్కి టైం అయిపోతుంది. మళ్ళీ రెండున్నర కల్లా ట్రైన్ ఉంది. ట్రైన్ పట్టుకుని సాయంత్రం కల్లా మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఫైనల్గా అయితే పై వరకు అయితే వచ్చేసాము. పైన సిలువ అయితే చూడొచ్చు ఎలా ఉంటుంది. అందరు ఇక్కడ వరకు వచ్చి ప్రేయర్ అయితే చేసుకుంటారు. కొంతమంది అయితే మోకాళ్ళ మీద కూడా వస్తారు పై వరకు కూడానే. ఇది దగ్గర ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందేమో, కాకపోతే కొండ కదా, కొండ వల్ల ఎక్కలేకపోతారు చాలా మంది. సిలువ చూపిస్తాను మీకు ఒకసారి. ఇంకా కొండ అయితే దిగిపోతున్నాం. ఇంకా ఎండ అయితే మామూలుగా మొత్తం మాడిపోయాము. ఎక్కేటప్పుడు కన్నా దిగేటప్పుడు అయితే చాలా ఫాస్ట్గా అయితే దిగిపోతాం, ఎందుకంటే ర్యాంప్ ఉంటుంది, మనం తెలియకుండానే మనం ఫాస్ట్ ఫాస్ట్గా దిగిపోతాం. ఎలాగైతే తిప్పులు పడి కింద వరకు అయితే దిగిపోయాము. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అవ్వాలి. మా ఊరు చూడండి శుభ్రంగా వెళ్ళి ఏసీలో కూర్చున్నాడు లోపల చర్చిలోనే. చర్చి దగ్గర నుంచి ఇంక ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే దగ్గరలో మనకు నాలుగు కిలోమీటర్లని మిలిటరీ వంటలు అని ఒక హోటల్ అయితే ఉంది. అక్కడికి అయితే వెళ్ళిపోతున్నాం ముగ్గురం కలిసి. మా ఊడు ఎలా ఉన్నాడు గుండె అయినారు. నెక్స్ట్ చర్చి దగ్గర నుంచి అయితే మిలిటరీ హోటల్ దగ్గరికి వచ్చాము. లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి లోపల అంబియన్స్ ఎలా ఉన్నాయో. బాబోయ్ అస్సలు ఖాళీ లేదు లోపల, అస్సలు ఖాళీ లేదు లోపల.
నువ్వు ఆకలేసమ్మా.
బ్రైట్నెస్ కొంచెం కావాలండి.
ఎంత రేటుగా అలాగే రే ఫ్రాన్స్ ఐదు వందలు, కేమా కేమా మూడు యాభై, చికెన్ చికెన్ అది కూడా మూడు యాభై అంతే.
అట్లు కాదు ఏమో.